కోట్లాది మంది ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న శ్రీదేవి ఇప్పటికీ ఎంతోమంది ప్రేక్షకుల మదిలో అలాగే నిలిచిపోయింది. శ్రీదేవి ఎంతో డిసిప్లిన్గా ఉండేవారని, గొడవలకు చాలా దూరంగా ఉండేవారని ఎంతోమంది ఆమెతో నటించిన నటులు చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే హీరోయిన్ రాధికతో శ్రీదేవి కలిసి నటించిన సినిమాలు కూడా ఉన్నాయి. శ్రీదేవికి ఇండస్ట్రీలో పెద్దగా వివాదాలు ఉండేవి కాదు. అలాంటిది శ్రీదేవిపై రాధిక అప్పట్లో చేసిన కాంట్రవర్సీ కామెంట్స్ గొడవకు దారితీశాయి. రాధిక శ్రీదేవి కలిసి ఒక సినిమాలో నటించేటప్పుడు వీరిద్దరి మధ్య కొన్ని గొడవలు జరిగాయని, శ్రీదేవి పెద్ద తోపేం కాదు అంటూ రాధిక గొడవ పడిందంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే శ్రీదేవి రాధిక ఇద్దరు ఎప్పుడూ ఎదురుగా ఒక మాట కూడా అనుకోలేదట. అలాగే కలిసిమెలిసి షాపింగ్ కూడా చేసేవారట. అసలు విషయానికి వస్తే ఒక తమిళ సినిమాలో రాధిక శ్రీదేవి కలిసి నటించారు. అప్పటికే స్టార్ హీరోయిన్గా శ్రీదేవితో సమానంగా రెమ్యునరేషన్ ఇవ్వాలంటూ ప్రొడ్యూసర్ని రాధిక డిమాండ్ చేసిందట. ఇదే వారిద్దరి మధ్య గొడవకు కారణమైందని భావించిన ప్రొడ్యూసర్ శ్రీదేవిని పిలిపించి కాస్త పారితోషికాన్ని తగ్గించుకుంటే బాగుంటుందని అడిగారట. అయితే అప్పటికే తెలుగు, తమిళ్, మలయాళ మలయాళం, బాలీవుడ్లో కూడా స్టార్ హీరోయిన్గా శ్రీదేవి గుర్తింపు తెచ్చుకోవడంతో దానికి ఒప్పుకోలేదట. ఇలాగే ఉంటే ఇక ఈ గొడవ పెద్దదవుతుందని భావించిన నిర్మాత రాధికను తీసేసి సరితను పెట్టి ఆ సినిమా పూర్తి చేశాడట. దీంతో రాధికకు మొదటికే మోసం వచ్చింది. అతిలోక సుందరి అంటే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చే హీరోయిన్ శ్రీదేవి. ఆమె మొదటి తరం హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో మొదలుపెట్టి ఆ తర్వాత వచ్చిన స్టార్ హీరోస్ అందరితోనూ తెలుగు సినిమాల్లో నటించింది. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన శ్రీదేవి టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాక బాలీవుడ్ ఇండస్ట్రీలో మరింత గుర్తింపు తెచ్చుకుంది. బాలీవుడ్ స్టార్ ఐకాన్గా శ్రీదేవి ఎదిగినా ఆమె సినిమా ఇండస్ట్రీలో ఎదగడానికి పునాది వేసిన తెలుగు ఇండస్ట్రీపై శ్రీదేవికి ప్రత్యేక గౌరవం ఉండేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.